అమ్మా, Dmart నుంచి ఏం తెచ్చావమ్మా?
Hi hello friends, welcome to my channel. ఇప్పుడే Dmart వెళ్ళి వచ్చాను. ఎంత టైం ఎంత బుజ్జి? నైన్ అవుతుందా?
అవుతుంది అవుతుంది.
నైన్ అవుతుంది.
ఉమ్,
మా బుజ్జితలు తీసుకెళ్తే అన్ని తిండివే వస్తాయి. ఇంకా ఈ బ్యాగ్ కొన్నాను Dmart లో.
ఉమ్, ఉమ్,
కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి చూద్దాం, కామెంట్ చేయండి కాస్ట్.
ఉమ్, ఉమ్.
ఎలా ఉంది కిప్పు?
ఎవరికమ్మా కిప్పు?
జాను పాపకి కోసం కోసం భలే ఉంది కదా, సెలెక్ట్ చేసుకుంది.
అబ్బో అబ్బో. ఉమ్.
ఇంకా మైనస్ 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 జాను పాప శాండ్విచ్ చేస్తే ఇమ్మంది.
గోధుమ పిండి మైనస్ అంటే? ఉమ్, ఉమ్,
జాను కోసం ఈ రబ్బర్ బ్యాండ్, పన్నీర్ ప్యాకెట్స్ రేపు ట్రైన్లోకి కర్రీ చేయడం కోసం టిఫిన్కి.
ఉమ్. నీకా? ఉమ్, ఓకే. ఇది ఎవరికి ఇంకోటి?
ఈ బ్యాగ్ బాగుంది కదా, రేపు ప్రయాణం కోసం తీసుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సిక్స్ హండ్రెడ్ బాగుందా లేదా? సిక్స్ హండ్రెడ్కి ఇస్తాను బాబు.
నాకు ఇచ్చి అమ్ము.
చూడండి, మా వారిని టమాటాలు తీసుకురండి అని అడిగాను. రెండు కేజీలు టమాటాలు తెచ్చారు, రెండు రోజులు అయింది. చూడండి వీటి పరిస్థితి ఎలా ఉందో చూపిస్తాను. ఏమండో శ్రీవారు, వంటకి టమాటీలు లేవు, మొన్న సండే మార్కెట్కి పోలేదు, తీసుకురండి అని చెప్పాను. వీళ్ళిద్దరు గోల అసలు వీడియో చేసుకునేవారు. రెండు కేజీలు కేజీ పోయాయేమో. అరవకండి అరవకండి, వీడియో చేసుకుంటున్నాను అన్నా సరే లెక్క చెయ్యరు ఇద్దరును. ఇదిగోండి చాలా పోయాయి, ఇది కూడా పోయింది. ఇదేదో కొంచెం చూడొచ్చు. అయిపోయి కేజీన్నర పోయాయేమో, కేజీ కూడా కాదు. అనుకుంటావా? కెమెరా స్టార్ట్ అట.
చూడండి, మోడల పెళ్ళం, మోడల పెళ్ళం,
ఏంటండి మోడల్ పెళ్ళమా? అంత మోడల్
ఈస్ట్ పెళ్ళం, ఈస్ట్ మొగుడు, ఇంగ్లీష్ పెళ్ళం,
ఇంగ్లీష్ పెళ్ళమా? ఆ లెవెల్లో లేనే లేను, నీకు అలాగ ఎలా కనిపించింది? దాదా ఇట్లా పరోటా, ఆలు పరోటా అంట.
హైబ్రిడ్ పిల్ల.
వీళ్ళకి ఏ గుళ్ళు ఆలు పరోటా చేయమన్నారు. ఇంక ఇదిగోండి పిండి అయితే కలుపుతున్నాను. దా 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 బుజ్జి, ఆలుగడ్డ మరుగుతు వచ్చి మరుగుతుందట, ఉడుకుతుంది.
శ్రీరామను
ఉదయంది పప్పు ఉంది, నా మొహం కాదు ఇది చూపించు బుజ్జి.
బ్రబ్బు బా.
పప్పు ఇక ఆలుగడ్డ ఉడుకుతుంది, ఇటు చూపించే, ఇటు చూపించే.
ఉహుం. ఉహుం, ఉహుం, ఉహుం.
నీ సౌండ్ లాకు. ఓకే, ఇంకా పిండి అయితే కలిపేస్తున్నాను.
ఏం చేస్తావమ్మా?
ఏమన్నా తెలియదేటి, వీడియో కోసం అడుగుతావా? ఆలు పరాటా. ఓకే, వీడియో ఆపే ఆపే నువ్వా.
ఉమ్.
ఇప్పుడు బంగాళదుంపలు ఉడకబెట్టాను. బంగాళదుంపల్లో వేడి నీళ్ళు వేసి, వేడి నీళ్ళతో ఉంటుంది కదా బంగాళదుంప మనం ఉడకబెట్టిన వెంటనే ఆ వేడి నీళ్ళు
బంగాళదుంప వేడి నీళ్ళతో ఉండదు, వేడిగున్న బంగాళదుంప చల్లటి నీళ్ళు వేస్తారన్నమాట.
ఓకే, చల్లటి నీళ్ళు నాకు నువ్వే మాట్లాడుతున్నావు.
ఉమ్. ఉమ్.
చల్లటి నీళ్ళు వేసిన తర్వాత తొక్కలు అవుతాను అంటారు, కానీ ఇప్పుడు నేను చల్లటి నీళ్ళు వేసాను కానీ తొక్క వచ్చేస్తుంది. అబ్బే కాలుతుంది.
బంగాళదుంప బాగా ఉడికిన తర్వాత చల్లటి నీళ్ళు వేస్తే బంగాళదుంప కూల్ కూల్గా హాట్ హాట్గా తగ్గిపోయి కూల్ కూలింగ్ వస్తుందన్నమాట. కూలింగ్ వచ్చినప్పుడు కర్రీ బాగా వండుతూ ఉడుకుతుంది అన్నమాట.
ఉడుకుతుంది అనమాట. చేస్తాను ఇప్పుడు పచ్చిమిర్చి చేస్తాను ఇంకా, కానీ వేడి కాలిపోతుంది. మామూలుగా అయితే ముద్ద ముద్ద చేసేయాలి.
మా ఊర్లో అయితే పచ్చక్కలు పిసికేస్తారు, ఇంకా కట్ చేయడం గట్రా ఉండవు బంగాళదుంప, అలా ఉంటుంది అనమాట. వదిలే ఆపి. ఏంటో తీసేస్తున్నావా వీడియో? పచ్చిమిర్చి అదేంటి పడ్డది జాన్?
నా ఫోనే ఫోన్ పగిలిపోతే ఏం ఉండదు మరి జీవితంలో, ఫోన్ ఉండదు మళ్ళీ ఐఫోన్ కొనుక్కోవాల్సిందే.
నీ పోయినా అబ్బా అంత బ్రాండ్ బాబు నువ్వు. ఆల్రెడీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆలు, జీలకర్ర జీలకర్ర నెక్స్ట్ కాస్త అల్లం వెల్లుల్లి, మా వారిని అల్లం ఇమ్మంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇచ్చారు, సో అదే వేసుకుంటున్నాను.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తాను తెలియకుండా అడుగుతావా? ఇప్పుడు వరకు మేసి రెడీ అయిపోయావు, తీయమని అడిగావు, ఇప్పుడేమో ఏం చేస్తాను? నెక్స్ట్ సాల్ట్, ఆల్రెడీ బంగాళదుంపలు ఎక్కువ వేసాను అందుకే కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్. కాస్త మళ్ళీ కారం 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 కారం. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేస్తాను అన్నమాట. చిక్కు చిక్కు
ఫ్యాన్ వేయలేడు,
అక్కడ ఎక్కడే ఫ్యాన్ ఉంది అక్కడ బంగాళదుంప ఇంకా కాలిపోతుంది అబ్బా. ఎంతసేపు అయింది కట్ చేసి?
చిన్న గట్టి తీసుకుని నొక్కు.
గట్టే పర్లేదు కలిపేస్తుంది. ఎంతైనా చేతితో కలిపింది వేరు. మంచిగా ఒక పొరట వేసిన తర్వాత గుర్తొచ్చింది కొత్తిమీర వేయలేదని.
మంచి పని చేసినావు.
అందుకు ఏమి ఫ్లేవర్ బాగుంటుంది బుజ్జి కొత్తిమీర ఫ్లేవరు, అందుకే ఇంకా
ఏం చేస్తాం, ఆడాలం కాదు కదా, ఏ వంటకి ఏ టేస్ట్ అనేది.
ఎందుకు మగవాళ్ళ వంటల్లో దిట్ట ఇంకా బాగా ఇప్పుడు కలిపి
నేను ఏం చేస్తారు, వంట చూడతారా?
మొన్న ఇప్పుడు బొబ్బట్లు ఉంటాయి కదా బుజ్జి, మనం చేస్తాను చూసారు కదా, ఆ ఆ ప్రాసెస్ లోనే నడుస్తుంది. చూసు బాబు చేస్తాను చూ.
ఏదో పచ్చడి కూడా ఉంది.
ఏం పచ్చ పచ్చడి కాదు, పచ్చడి కూర డిఫరెన్స్ తెలియకుండా ఉన్నావు కాబట్టి నేను వండాను. ఏమో పచ్చడి పచ్చడి ఆటనే ఉంటాను.
కొయ్యారి కొయ్యారి బొమ్మ కొయ్యారి సన్న మామ కోయ్ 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 కోయ్
అది కలుపుతాను ఇంక రెండు పాటలు.
చింగారి చింగారి జో చింగారి
ఏ ఆపు బుజ్జి, వాయిస్ ఓవర్ ఇవ్వను నేను, నువ్వు పాటలు పాడకు. బంజీ బంజరే జంజి జంజి రెండు ఇలా తగులుకో. కొత్తిమీర ఇప్పుడు మళ్ళీ మిక్సీ
ఏదో అంటారమ్మా వీళ్ళు.
మసాలా లేట్ అయ్యను తల్లి తను మళ్ళీ ముందు చేయి కడుక్కుంటే చేస్తాను. సేమ్ బొబ్బట్లు మాదిరి నువ్వు చూసింది
వీళ్ళు మసాలా దోశ కూడా అలాగే కలిపేస్తారమ్మా.
రేపు.
అలా కలిపేసి దోశ వేసి దాని మీద వేసి పామేస్తారు.
ఇగో సేమ్ బొబ్బట్లాగా ఇగో ఇలా మన బొబ్బట్లు నేర్చుకోవడం పనికి వచ్చింది ఇప్పుడు ఇది.
మంచి మంచి జీవితం అన్నీ నేర్చుకోవాలి.
నువ్వే నేర్చుకున్నావు.
తినడం
ఇగో చూడు సూపర్ తినకుండా సూపర్ ఏంటి
సూపర్.
అదే పంపను చూడు.
కోవాలో డ్రై ఫ్రూట్స్ వేసి నొక్కుతారా? అలా నొక్కాను.
ఉండు బుజ్జి, ఇది కాలుతుందో పక్క. నువ్వు తిన వండగానే టేస్ట్ చేసి చెప్పాల్సి నువ్వే, అర్థమైందా?
ఓహో అబ్బా చిన్నాను ఫస్ట్ ఫస్ట్ నేనే ప్రిపరేషను.
ఫస్ట్ దేనికి నేనే బయలుని ప్రిపరేషన్ కాదు.
నేను ఒక మేక పిల్లనే.
మేక పిల్ల నేను ఇక్కడ గడ్డి ఆడుతున్నానా? మేక పిల్లవి ఇగో పిచ్చోడు నువ్వా? నెమ్మది బాగుంటుంది కదా బుజ్జి. చూపించే, ఇదిగో చూడు, ఇదిగో ఆలు పరోటా.
ఆలు
ఏమి ఏంటంటే దిష్టి బుస్సు ఆడుతాను వీడు బుద్ధి వేటి బాగుంటది బుజ్జి. మిర్చి చూసుకొని తల్లికి తినిపించు, లేకపోతే కయ్యి మణిపోద్ది. ఇప్పుడు
నీకు బిల్డర్ బాగా బండలు బాగా కట్టినాడు.
చెప్పాలా? ఓకే డన్ డన్ స్టార్ట్ బుజ్జి. జాను తల్లి అచ్చ బాగాలేదు అయితే బాగాలేదా?
అదే గోడేస్తే బాగుంటుంది కదా మా శాండ్విచ్ ఉంటుంది.
ఆ సాస్ ఇవ్వరా నీకు. ఇగో కొంచెం వేస్తాను ఇలాగ.
ఇది కేసే మూడు అది కేసే.
ఆ సాస్ ఇవ్వమ్మా, సాస్ ఇవ్వరా. సరే వేస్తాను. ఇగో బుజ్జి కర్రీ, ఇగో కర్రీ కర్రీ వేసుకో. ఈ పిల్లలు ఇలా కావాలంటాను, మరి ఏం చేస్తాను, ఇలాగే చేయాల్సి వచ్చింది. పచ్చిమిర్చి ఉంటుంది జాను, అందులో చిప్పుకొని ముంచుకుంటే పచ్చిమిర్చి వదులు. రే
బాగుంది
బాగుంది కర్రీ.
ఎలా చేస్తామా?
అలా నంచుకోరా. నేను రోల్ చేద్దాం అనుకున్నాను కానీ మిర్చి ఉంది కదా అందులోనా, అలా
బాగుంది
బాగుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. చెప్పు bye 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 bye.
madam support చేయండి.
Madam support చేయండి.
పుష్ప తగ్గదలే.
ఈ పుష్ప తగ్గేదిలే అంటే సపోర్ట్ చేయండి.
ఈ చిన్న పుష్ప, ఇది చిన్న పుష్ప.
బాయ్ ఫ్రెండ్స్. తిండి తక్కువ, నీళ్ళు తాగింది ఎక్కువ జాను. తిను అన్నాను, ఫస్ట్ తింటాను అన్నావు, మళ్ళీ మీ డాడీ తినిపించాలి నీకు. సాస్ చాలు తిను, డాడీ పెడుతున్నారు.
శాసనం శాసనం రా, శాసనం శాసనం.
సరే తర్వాత వేస్తానులే తిను. సాస్ ఉంది డాడీ పెట్టిన మొదలు. ఈ సాస్ అలవాటు పడితే ఇదే బాధ, మళ్ళీ అది అయిపోదు కానీ తినరు.
అమ్మ.
సరే.